అందరికీ నమస్కారము. నేను నళిని, టౌన్ మహిళా ప్రెసిడెంట్గా ఉన్నాను. ఇక్కడ ఈరోజు ఒక మంచి విషయం మనకి ఎమ్మెల్యే గారు చెప్పినారు. అంటే కూటమి ప్రభుత్వం ద్వారా మనకి ఆ, మోడీ గారు, సీఎం గారు, మళ్ళా నా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఆ, నారా లోకేష్ గారు, వీళ్ళంతా కలిసి కేంద్ర విశ్వవిద్యాలయం అనేసి ఒక మంచి పాఠశాలని మనకి ఇచ్చినారంటే it's very God God's gift అని చెప్పొచ్చు. ఎందుకంటే it is ఒక మ- మంచి స్కూల్ ఇక్కడ మనకు సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా వస్తుందంటే దాని దానికి మించి మనకి ఏమి అన్ని స్కూల్స్ ఇప్పుడు నార్త్ ఇండియాలో కానీ సౌత్ ఇండియాలో కానీ కేంద్ర విద్యాలయం అనేది తక్కువ ఉంది. అంటే because అది సెంట్రల్ గవర్నమెంట్ నియమించిన స్కూల్ కాబట్టి వాళ్ళ కంట్రోల్ మంచి స్టడీస్ కానీ మంచి స్థాయిలకి పిల్లలకి ఆ, ఒక బ్రిలియంట్ దీంట్లో వాళ్ళు ఎత్తుకుని పోతారు. కాబట్టి ఆ స్కూల్స్ మనకి రావడము, చిత్తూరుకు రావడము, ఇది ఇది ఒక heartful thanks to all the leaders. ఎందుకంటే ఆ, ఇది ఒక మంచి శుభ వార్తలు అనేసి నేను చెప్పవచ్చు. Education is very important for the future ఎడ్యుకే youth. కాబట్టి ఎడ్యుకేషన్ is మన ఫౌండేషన్ పెట్టే ఈ రోజు పిల్లలకి రేపు మనం మా chittoor ఒక పెద్ద కేంద్ర విద్యాలయంలో ఒక నెక్స్ట్ దాని తర్వాత నా నవోదయ అలా ఆ, వస్తానుంది వస్తాను ఉంటుంది. కాబట్టి మనము ఇది మంచిగా మనం పిల్లల్ని ఆ, నా భవిష్యత్తుని మనం చూసి thanks to every one. ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ తీసుకుని వచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు chittoor కేంద్ర విద్యాలయం శాంక్షన్ చేసినందుకు చాలా thanks అండి. మాకు ఇన్ని రో ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చినా అసలు అభివృద్ధి అనేది ఏం లేదు ఇక్కడ chittoorలో ఇంతవరకు. మా గురజాల జగన్మోహన్ గారు వాళ్ళ ఆయన బిజినెస్ అన్ని వదులుకొనేసి chittoor develop చేసి చూపించాలి అని చెప్పి ఆయన పట్టుదలతో సీఎం గారిని, కూటమి ప్ర- ప్రభుత్వంని ఒప్పించి ఈ స్కూల్ శాంక్షన్ చేపించినారు. చాలా సంతోషం మాకు, చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఎన్నో మంచి పనులు చేయాలనేసి ఆయన ఆరు ఆయుర ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి దేవుని ప్రార్థి ప్రార్థిస్తాను.